Hi friends, welcome back to our channel. Friends, మనకైతే ఆర్టీసీలో 3038 ఉద్యోగాలకు అతి త్వరలో నోటిఫికేషన్ రాబోతుందని చెప్పేసి మనం గత ఒక 16 నెలల నుండి వార్త వింటున్నాము. అయితే దీని మీద ప్రధానమైన అప్డేట్ ఈరోజు మనకు ఒకటి రావడం జరిగింది. ఆర్టీసీలో మనకు ఏ ఏ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు మరి ఉన్నాయో, ఏ ఏ డిపార్ట్మెంటు ఆ ఉద్యోగాలను రిక్రూట్మెంట్ ఏజెన్సీ ద్వారా భర్తీ చేయబోతుందో అనే విషయాన్ని ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఆ విషయం అంతా కూడా మీకు పూర్తిగా చెప్తాను. మెయిన్గా రవాణా శాఖ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ రెడ్డి గారు నిన్నటి రోజున ఆదివారం నాడు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడిన విషయం ఏంటంటే, ఆర్టీసీలో టీజీ ఆర్టీసీలో 3038 ఉద్యోగాలు ఉన్నాయి. ఆ ఉద్యోగాలను అతి త్వరలో అంటే 2 లేదా 3 రోజుల్లో నోటిఫికేషన్ ఇస్తామన్నట్టు మాట్లాడినారు. దాంట్లో ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్కు సంబంధించింది, దానికి లేట్ అయిందని చెప్పేసి అంటున్నారు. అంటే ఎస్సీ ఉపవర్గీకరణ వల్లనే ఈ భర్తీ లేట్ అయింది. దీంట్లో కూడా ఆర్టీసీ ఉద్యోగాలలో కూడా మేము ఎస్సీ వర్గీకరణను ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నాము. ఈ 3038 ఉద్యోగాలలో అండ్ మెకానిక్ సూపర్వైజర్ ఉద్యోగాలు, ఆర్టీసీ ట్రాఫిక్ సూపరింటెండెంట్ ఉద్యోగాలు అండ్ డ్రైవర్ అండ్ కండక్టర్, ఇంకా చాలా ఉద్యోగాలు ఉన్నాయి. వీటిని అన్నిటిని కూడా ఆర్టీసీ రిక్రూట్మెంట్ చేయదు. కొన్నేమో పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చేస్తుంది, కొన్నేమో టీజీపీఎస్సి మనకు రిక్రూట్మెంట్ చేస్తుంది అని చెప్పేసి అంటున్నారు. ఈ 3038 ఉద్యోగాలు మనకు సంఖ్య పెద్దగా కనిపిస్తుంది, కానీ డిపార్ట్మెంట్ వైజ్గా చూస్తే చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి. అది మెరిట్లో మంచిగా పర్ఫార్మెన్స్ ఇచ్చిన వాళ్ళకే ఇది ఉద్యోగం పొందే అవకాశం కనిపిస్తుంది. ఓకే, ఈ యొక్క వీడియోలో మీకు ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయో ఒకసారి వీడియోలో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తా. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే మనకు ఆర్టీసీలో 3038 ఖాళీల భర్తీకి ఏర్పాట్లు అని చెప్పేసి ఇక్కడ మనకు సాక్షి న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇక్కడ చూద్దాం ఒకసారి ఏమొచ్చిందో ఈ న్యూస్ పేపర్ ఈ రోజుదే. టీజీఎస్ఆర్టీసీలో తొలిసారి పూర్తి స్థాయిలో నియామకాలు, ఎస్సీ వర్గీకరణ పూర్తవడంతో మార్గం సుగమం, నియామక సంస్థలకు బాధ్యతల అప్పగింత, త్వరలో అందుబాటులోకి 2000 మంది కొత్త డ్రైవర్స్ అని చెప్పేసి ఇలా రాసినారు. ఇంకా ఏమేమి ఇలా రాసినారో కాంటెంట్ ఏందో చూద్దాం. అండ్ సాక్షి హైదరాబాద్, తెలంగాణ ఆర్టీసీలో తొలి నియామక ప్రక్రియకు రంగం సిద్ధమైంది. ఉమ్మడి రాష్ట్రంలో 2012లో చివరిసారి వివిధ కేటగిరీల్లో నియామకాలు జరిగాయి. ఆ తర్వాత మళ్ళీ ఇప్పటి వరకు పోస్టుల భర్తీ జరగలేదు. సుదీర్ఘ విరామం తర్వాత ఇప్పుడు ఏకంగా 3038 పోస్టుల భర్తీకి కసరత్తు మొదలైంది. ఇప్పటి వరకు ఆర్టీసీలో ఉద్యోగాల భర్తీని సంస్థే చేపట్టే విధానం ఉండేది. అంటే ఇప్పటి వరకు, అంటే మొన్నటి వరకు వీళ్ళు ఇది ఏ విధంగా రిక్రూట్మెంట్ చేయాలనుకున్న వరకు ఏమైందంటే ఆర్టీసీ ఉద్యోగాల భర్తీని ఆ సంస్థే చేపట్టే విధానం ఉండేది. తొలిసారి నియామక సంస్థలకు ప్రభుత్వం ఈ బాధ్యతను అప్పగించింది. అంటే రిక్రూట్మెంట్ ఏజెన్సీస్, ఉదాహరణకు మనకు టీజీపీఎస్సీ ఉంది అండ్ అదేవిధంగా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఉంది. టీజీపీఎస్సీ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులకు అండ్ మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డుల కేటగిరీల ప్రకారం, అంటే టీజీపీఎస్సీకి, మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డుకి, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులకు కేటగిరీల ప్రకారం నియామక ప్రక్రియను చేపట్టనున్నాయి. అంటే ఉదాహరణకు టీజీపీఎస్సీ కిందికి వచ్చే ఉద్యోగాలు ఏమైతే ఉంటాయో అది వాళ్ళకి అప్పచెప్పడం, పోలీస్ రిక్రూట్మెంట్ విభాగానికి ఆ రిక్రూట్మెంట్ విభాగానికి సంబంధించిన పోస్టులు ఏవి ఉంటాయో వాటికి పోలీస్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పడం, అండ్ మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డుకు ఏవి కేటగిరీలకు సంబంధించిన పోస్టులు ఉంటాయో అవి మెడికల్ రిక్రూట్మెంట్కి అప్పగించడం జరిగింది. అండ్ 7-8 నెలల క్రితమే కసరత్తు పూర్తయింది. 7-8 నెలల క్రితమే కసరత్తు అట. ఇక్కడ చూద్దాం. తెలంగాణ ఆర్టీసీలో ప్రస్తుతం చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సగటున 200 మంది రిటైర్ అవుతూ ఉండడంతో ఖాళీల సంఖ్య ఎప్పుడప్పుడు పెరుగుతుంది. దీంతో ఉన్న సిబ్బందిపై పనిభారం పడుతుంది. ఈ నేపథ్యంలో ఖాళీల భర్తీ చేపట్టాలని 8 నెలల క్రితమే ఆర్టీసీ కసరత్తు ప్రారంభించింది. దాదాపు 5,000 భర్తీకి దాదాపు 5,000 ఖాళీల భర్తీకి ప్రతిపాదించింది. కానీ ప్రభుత్వం 3,038 పోస్టులకు అనుమతించింది. చూసినా మిత్రులారా, ప్రభుత్వం ఎట్లా తయారైపోయిందంటే మరి బద్ధకంగా తయారైపోయింది. 5,000 ఖాళీలు ఉన్నాయట ఆర్టీసీలో, కానీ ప్రభుత్వం 3,038 ఉద్యోగాలకే అనుమతించిందట. ఇక మరి ఈయన మరి 2 లక్షల ఉద్యోగాలు అంటాడు, మరి మళ్ళీ ఇలా చూస్తే ఉద్యోగాల కోత పెడతాండు. ఏందో మరి రేవంత్ రెడ్డి అన్న పని. అయితే తాము నియామక పరీక్షలు రూపొందించుకున్న క్యాలెండర్ ఆధారంగానే ఆర్టీసీలో పోస్టుల భర్తీ కూడా ఉంటుందని ఆయా సంస్థలు ప్రకటించారు. దీంతో వెంటనే నియామకాలు చేపట్టే అందుకు అవకాశం లేకపోయింది. ఇంతలో ఎస్సీ వర్గీకరణ అంశము రోస్టర్ పాయింట్ల స్పష్టత రావడంతో ఖాళీల భర్తీకి రంగం సిద్ధమైంది. కీలకమైన డ్రైవర్ల ఎంపిక ప్రక్రియ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చూడనుంది. మరో 2 నెలల్లో ప్రక్రియ మొదలవుతుంది. 4 నెలల్లో కొత్త డ్రైవర్లు అందుబాటులోకి వస్తారని సంస్థ ఆశాభావం వ్యక్తం చేస్తుంది. జోనల్ పోస్టులు అండ్ రీజనల్ పోస్టుల వారీగా ఖాళీలు, రోస్టర్ పాయింట్లను సూచిస్తూ ఆర్టీసీ సంబంధిత బోర్డులకు వివరాలు అందజేయాల్సి ఉంది. బోర్డులు అడగగానే వాటిని అందించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటి వరకు అవుట్సోర్సింగ్లో డ్రైవర్లతో, ఇక్కడ చూద్దాం, ఇప్పటి వరకు అయితే అవుట్సోర్సింగ్ డ్రైవర్లతోనంట చూద్దాం. ఇలా చూసినట్టయితే ప్రస్తుత ఆర్టీసీలో 1,600 డ్రైవర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దీంతో ఉన్న డ్రైవర్లపై తీవ్ర తీవ్ర పనిభారం పెరిగింది. డబుల్ డ్యూటీలు చేయాల్సి వస్తుంది. దీనిలో 1,500 మంది అవుట్సోర్సింగ్ డ్రైవర్లు విధుల్లోకి తీసుకునేందుకు సంస్థలు ఇటీవల నోటిఫికేషన్ జారీ చేసింది. మ్యాన్ పవర్ సప్లయర్ సంస్థల నుంచి మంచి స్పందన వచ్చింది. ఇప్పుడు ఎంపిక చేసిన డ్రైవర్లకు శిక్షణ ఇస్తూ 3 నుంచి 4 నెలల పాటు కొనసాగిస్తామని ఒప్పందంలో సంస్థ పేర్కొన్నది. ఈ విధంగా జరుగుతుంది. ఇక దీంట్లో మన పొన్నం ప్రభాకర్ గారు అంటే మన రవాణా శాఖ మినిస్టర్ గారు ఏం మాట్లాడిలో చూద్దాం. త్వరలో భర్తీ ప్రక్రియ. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత యువతకు ఉపాధికి పెద్దపీట వేస్తూ 60,000కు పైగా ఉద్యోగాలు భర్తీ చేశాం. ఇప్పుడు తెలంగాణ ఆర్టీసీలో తొలిసారి భర్తీ ప్రక్రియ చేపడుతున్నాం. 3038 ఖాళీలను నియామక బోర్డుల ద్వారా భర్తీ చేస్తున్నాం. ఇందుకోసం ఆయా బోర్డులు నియామక క్యాలెండర్ను సిద్ధం చేస్తున్నాయి. వాటి ప్రకారం వీలైన త్వరలో భర్తీ ప్రక్రియ జరుగుతుందని రవాణా మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు అయితే చెప్పినారు. ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది ఇప్పుడు మనం ఒకసారి మీకు పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తున్నా. రెగ్యులర్ నియామకంలో భర్తీ అయ్యే పోస్టులు ఇలా ఉన్నాయి. అంటే రెగ్యులర్గా అంటే డైరెక్ట్ నోటిఫికేషన్ చూద్దాం. కేటగిరీ అండ్ పోస్టులు, నియామక సంస్థ. ఇక్కడ చూసినట్టయితే మనకు డ్రైవర్ పోస్టులు, ఇక్కడ డ్రైవర్ పోస్టులు వచ్చేసి 2000 ఉన్నాయి. ఈ డ్రైవర్ పోస్టులు 2000ను పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ఎగ్జామ్ పెట్టడం, దాన్ని రిక్రూట్మెంట్ అనేది పోలీస్ బోర్డు చూసుకుంటుంది. శ్రామిక్ అంట, శ్రామిక్ 743 పోస్టులు, ఇది కూడా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారానే ఎగ్జామ్ పెట్టడం, భర్తీ చేయడం జరుగుతుంది. డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానిక్ ఇది 114 పోస్టులు ఉన్నాయి. ఇది కూడా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డే చూసుకుంటుంది ఈ ప్రక్రియ. అండ్ డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ 84 పోస్టులు, ఇది కూడా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డే చూసుకుంటుంది. And depot manager and assistant traffic manager 25 పోస్టులు ఉన్నాయి. డిపో మేనేజర్ మంచి ఉద్యోగం. దీనికి వచ్చేసి బీటెక్లా మెయిన్గా మనకు అడిగేది ఏంటంటే మెకానికల్ ఇంజనీర్లకు అయితే ఎక్కువ అడుగుతారు. ఇది depot manager and assistant traffic manager 25. TGPSC దీన్ని రిక్రూట్మెంట్ పనులు చూసుకుంటుంది. అంటే భర్తీ చేయడం, పరీక్ష ఎగ్జామ్ నిర్వహించడం, నియామక పత్రాలు అందజేయడం, ఇదంతా టీజీపీఎస్సీ చూసుకుంటుంది. అసిస్టెంట్ మెకానిక్ ఇంజనీర్ ఇది 18 పోస్టులు, ఇది కూడా టీజీపీఎస్సీ చూసుకుంటుంది. అండ్ అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్ అట, ఇది కూడా 23 పోస్టులు, ఇది టీజీపీఎస్సీ చూసుకుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసరికి ఇక్కడ చూసినట్టయితే and assistant section officer వచ్చి 11 టీజీపీఎస్సీ చూసుకుంటుంది. అకౌంట్ ఆఫీసర్స్ కూడా 6 టీజీపీఎస్సీ రిక్రూట్మెంట్ చేస్తుంది. మెడికల్ ఆఫీసర్ జనరల్ ఇది 7 medical recruitment board. Medical officer specialist 7 పోస్టులు, ఇది మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు చూసుకుంటుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఉద్యోగాలు 3038 ఉన్నాయి ఆర్టీసీలో. ఈ 3038లో టోటల్గా ఈ డిపార్ట్మెంట్లో ఇన్ని ఖాళీలు ఉన్నాయి అనేది ఇలా క్లారిటీగా ఇచ్చిండు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంకా కొన్ని రోజులు ఆగితే పూర్తి స్థాయి బ్రీఫ్ నోటిఫికేషన్ వస్తుంది. ఈ కేటగిరీలో మీకు ఉన్న క్వాలిఫికేషన్ బట్టి మీరు అప్లై చేసుకుని ఉద్యోగాలు పొందవచ్చు. వీడియో ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.